హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ఇవాళ చాలా అంటే చాలా పాతకాలపు వంటతో మీ ముందుకు వచ్చానండి. అమ్మమ్మలు నానమ్మలు చాలా రుచికరమైన బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే తప్పకుండా ఇప్పుడే లైక్ చేయండి. ముందుగా మనము ఒక పావు కిలో బెండకాయలు తీసుకొని నీట్గా కడుక్కుని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత చింతపండు తీసుకోవాలండి. మీకు ఎంత పులుపు పడుతుందో పులుసుకి అంత చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలండి. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత చింతపండు అంతా కూడా కలుపుకొని రసం పక్కన తీసి ఉంచుకోవాలి. తర్వాత బాగా పండిన టమాటాలు 2 తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని చేత్తో బాగా ఇలా మెదుపుకోవాలండి. బాగా ఇలా గుజ్జుగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము తగినంత కారం వేసుకోవాలండి. పులుసుకి ఎంత కారం పడుతుందో అంత కారము, అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం కలిపి ఉంచుకున్నాం కదండి, ఆ చింతపండు రసం కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, అలాగే మినపప్పు, అలాగే జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే అస్సలు చేదు రాదండి. మెంతులు వేసుకోవడం వల్లనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి కర్రీ. కాబట్టి కంపల్సరీ మెంతులు అనేది యాడ్ చేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. పులుసు కూరకి ఎప్పుడు కానీ ఎక్కువ వేయించకూడదండి. ఆనియన్స్ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు నోరు అస్సలు రుచి తెలియదు కదండి. ఒక్కొక్కసారి కూడా మనకి ఏదన్నా తింటే కూడా అస్సలు నోటికి బాగోదు కదా. అలాంటప్పుడు ఇలా పులుసు కూర చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఆయిల్లోనే చక్కగా మగ్గించుకోవాలి బెండకాయలంతా కూడా. చూడండి, ఒక 60% వరకు ఇందులో కుక్ అయిపోతాయండి బెండకాయలు. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత సిమ్లోనే ఉంచుకోలేకపోతే మాడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము చింతపండు అలాగే టమాటా కారం అంతా వేసి మిక్స్ చేసి ఉంచాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో పోసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే కూడా చెక్ చేసుకొని ఇప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3-4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, బాగా కాస్త ఇలా దగ్గరకు వస్తుంది కదా. ఇందులో మనము ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలండి. ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకొని బాగా మెత్తని పౌడర్లాగా చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న ధనియాలు పొడి చేసుకొని వేయించుకున్న ధనియాలు పౌడర్ని ఇందులో వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేయించిన ధనియాల పొడి వేసుకొని అలాగే ఎండు కొబ్బరి వేస్తే ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత సిమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చివర్లో ఒక 2 నిమిషాల పాటు మనము పొడి వేసుకున్న తర్వాత ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పద్ధతిలో చేసి చూడండి బెండకాయ కర్రీని, ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత అన్నం తింటున్నామో మనకే తెలియదండి. పిల్లలు కూడా కడుపు నిండా భోంచేస్తారండి. కొద్దిగా అన్నం తినే పిల్లలు కూడా ఇలా చేసి పెడితే పొట్ట నిండా భోంచేస్తారండి. ఎంత బాగుందో కదా చూడ్డానికి, తినడానికి ఇంకా అమోఘంగా ఉంటుందండి. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఇప్పుడే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.